Hallelujah, praise the Lord everyone. అందరు గృహములకు చేరుకున్నారండి. దేవాది దేవుని సన్నిధిని కృతజ్ఞతలు తెలుపడకై మనమందరము కూడి ప్రార్థనలో ఏకీభవిద్దామా? ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామంటే కేవలం అంటే కేవలము దేవాది దేవుని కృపయే అండి. ఈరోజు చూడలేక ఎంతో మంది వారి యొక్క ఆస్తులను, వారి యొక్క ప్రాణములను, వారికి సొంతమైన వారిని, ప్రియులైన వారిని కోల్పోయి ఉన్నారు. అందరికంటే, అన్ని దేశాల కంటే డబ్బున్న దేశమైన అమెరికా లాస్ ఏంజల్స్లో అగ్ని ప్రమాదం వచ్చి సెలబ్రిటీస్ ఇల్లు, మామూలుగా మన హైదరాబాద్లో ఏ విధంగా ఫిలిం సిటీలో గొప్ప గొప్ప హీరోస్ వాళ్ళ ఇల్లులు ఉంటాయో అలాగా అమెరికాలో లాస్ ఏంజల్స్ అనే ప్రాంతంలో గొప్ప గొప్ప సినిమా హీరోలు, హీరోయిన్స్ ఇల్లులు ఉండే ప్రాంతం అన్నమాట అది. అది ఈరోజు అగ్గితో తగలబడిపోయింది. వారికి ఈ లోకంలో మేము గొప్పవారిమే అని చెప్పుకుంటున్నటువంటి ఆస్తులన్నీ కూడా మాడి మసైపోయాయి. చాలా మంది అంటున్నారు కదా, ఎక్కడ విచ్చలవిడితనం ఉంటుందో, ఎక్కడంటే దేవుని యందు భయభక్తులు ఉండవో అక్కడ ఇలాంటివి జరగకుండా ఇంకేం జరుగుతాయని. నిజం కదా, వారిని బట్టి మనం ప్రార్థిస్తాం. కానీ దేవుని భయ యందు భయభక్తులు లేకపోవడం వల్ల జరిగే నష్టాలు అవి అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. నాడు తగలబడిన సొదొమ గొమొర్రా ప్రాంతాలే మనకు దృష్టాంతములుగా ఉన్నవని మనకు బైబిల్ గ్రంథంలో రాయబడినది. కనుక మనం ఈరోజు జీవంతో సజీవ లెక్కలో ఉన్నామంటే మన డబ్బు కాదు, మన హోదా కాదు, మన ఆరోగ్యం కాదు, మన శారీరక బలం కాదు, కానీ కేవలం అంటే ఆయన కృప. కనుక మనమందరము హృదయం నిండా కృతజ్ఞతతో దేవాది దేవునికి వందనాలు చెల్లించడం, ఆయనకు ప్రార్థనలో మన యొక్క కృతజ్ఞత తెలియజేయడం ఎంతైనా ఎంతైనా మనకు సబబైనది. కనుక మోకరిల్లండి, కన్నీటితో దేవుణ్ణి ప్రార్థన చేద్దాం, ఆయన కృతజ్ఞతలు తెలుపుదాం. స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన ప్రభా. ఈ రోజంతా మాకు తోడైన నడిపించి మమ్మల్ని సజీవ లెక్కలు చేర్చి ప్రభా నీ సన్నిధిని తండ్రి ఈ విధంగా చేర్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఎక్కడెక్కడ ప్రయాణం చేయ వారందరినీ కూడా నాయన క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. మీ దూతలను కావలించి మార్గంలో సరళం చేసి తండ్రి గమ్యస్థానంలోకి చేర్చండి ప్రభా. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటిబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ కృపలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి తండ్రి. హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడే వారందరినీ ముట్టని ఆయన స్వస్థపరచండి ప్రభా. తండ్రి అనేక మంది ప్రభా ట్రీట్మెంట్కు తండ్రి డబ్బు లేని వారు తండ్రి ఆర్థిక సమస్యలతో ఏమి చేయవలనో తోచని స్థితిలో ఇక దేవుడే దిక్కు మాకు, దిక్కులేని వారికి అయ్యా నువ్వు మాత్రమే నాకు సహాయం చేయగలవని మీ మీద ఆధారపడిన వారిని తండ్రి సహాయం చేయండి ప్రభా. యెహోవా రాఫా వారిని ఎదుర్కొనైనా ప్రభువా, మేము ఈరోజు జీవంతో ఉన్నామంటే తండ్రి అనేక మంది ప్రార్థనలు మీ యొక్క కృప మాత్రమే కారణం ప్రభు. అలాగే ప్రభు, మేము కూడా అందరిని బట్టి ప్రార్థించే హృదయము, అందరిని బట్టి తండ్రి యేసయ్య నీ దగ్గర వేడుకొని రోదించే హృదయమును మాకు దయచేయండి ప్రభు. అనేక మంది నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు ప్రభు, సహాయం చేయండి ప్రభు. వారు ఇంకా మీ యొక్క నామమును అందులోని తండ్రి గొప్పతనాన్ని, రక్షణను పొందుకోలేక ఇంకా తెలుసుకోలేని స్థితిలో వారి యొక్క ఆత్మలను అగ్నిపాలు చేసుకుంటున్నారేమో నాయన, సహాయం చేయండి ప్రభు. ఒక్కరినైనా నా జీవితంలో నీ యొద్దకు నడిపించు భాగ్యమును దయచేసి నన్ను వాడుకో ప్రభు. ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నటువంటి బిడ్డలను బట్టి మొరపెడుతున్నాను ప్రభా, సహాయం చేయండి ప్రభా. శోధనలు వచ్చినప్పుడు తండ్రి ధైర్యంగా ఎదుర్కొని భాగ్యం దయచేయండి. విశ్వాసపు పరిమాణంలో తండ్రి వారి ఎదుగుటకు సహాయం చేయండి. విశ్వాసంతో ప్రతి దానిని జయించగల కృపను దయచేయండి ప్రభా. ఆత్మీయ నేత్రములు తెరిచి అదృశ్యమైన వాటిని చూచు కన్నులు దయచేయండి ప్రభా. అయ్యా, నీ యొక్క వాక్యం మీద తండ్రి యేసయ్య మా గృహంలో మా యొక్క జీవితాన్ని కట్టుకునే భాగ్యం దయచేయండి ప్రభా. ఎంతమంది కుటుంబాల తండ్రి అప్పులతో తండ్రి అల్లాడిపోతున్నారు ప్రభా. వడ్డీలు కట్టుకోవడానికి మాకు వచ్చిన సంపాదన అంతా సరిపోతుంది, ఇక ఎక్కడ ఈ అప్పుల నుంచి మాకు విడుదల కలుగుతుందని తండ్రి బాధపడుతున్న వారి అప్పులన్నీ ప్రభా కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి తండ్రి. వారు చేస్తున్న జాబ్స్ తో కానీ, వారు చేస్తున్న బిజినెస్ తో కానీ, లేదా వారి పంట పొలాల్లో కానీ ప్రభా అధికమైన రాబడి వచ్చి ప్రభా అప్పులన్నీ కొట్టివేయబడి మిగులును వారికి దయచేయండి తండ్రి. రైతులను పంట పొలాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మూయబడిన గర్భంతో రోధిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కన్నీరు తొడవండి నాయన. స్వాస్థ్యంతోను బహుమానంతోను వారి యొక్క ఒడిని నింపండి. నా దేవుడు నా గర్భంలో తెరిచి ఉన్నాడు, నా యొక్క నిందను నా యొక్క అవమానమును కొట్టివేసి నాకు పూదండను దేవుడు దయచేసి ఉన్నాడని సాక్షిగా నిలబడుతురు కాక. అయా, ఎంతో మంది ప్రభా అన్యాయమైన తీర్పు పొందుతున్నామండి. మేము ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నాము, కానీ మాకు న్యాయం జరగట్లేదు. అనేకమైన డబ్బు అంతా వ్యయం చేసుకున్నామని బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి. అయ్యా, మీరే వారి తరపున వ్యాజ్యమడండి ప్రభు, వారికి న్యాయం తీర్చండి, విజయమును దయచేయండి ప్రభు. కోర్టు సమస్యలు ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మీ సన్నిధిని మొరపెట్టుచున్నాను తండ్రి. అయా, ఎంతో మంది ప్రభా గృహాలు తండ్రి నిర్మించుకోలేక సగంలో ఆగిపోయినటువంటి ఇల్లు, సగంలో ఆగిపోయినటువంటి పనులతో ఎంతగానో బాధపడుతున్నారు ప్రభా. అటువంటి వారందరికీ తండ్రి యేసయ్య సహాయం చేసి విడుదలను దయచేయండి ప్రభా. వారి యొక్క చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి, మీరు ఆజ్ఞాపించండి ప్రభా. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువాని ప్రయాస వ్యర్థం అన్నావు కదా తండ్రి, మీరే వారి ఇల్లును కట్టించండి తండ్రి. ప్రభు ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితానికి ఆజ్ఞాపించండి. వారి చేతి కష్టార్జితం చుట్టూ మీకు కంచెని వేయండి ప్రభా. చిమ్మెట కొట్టకుండా, అనవసరమైన వాటికి వ్యయము కాకుండా మిగులును దయచేయండి తండ్రి. ఆశీర్వాదకరమైన సంపాదనను వారికి దయచేయండి, ఆశీర్వాదమును దయచేయండి ప్రభా. గృహంలో చుట్టూ మీ కంచెని వేయండి ప్రభా. వారి ఆరోగ్యముల చుట్టూ మీ కంచెని వేయండి ప్రభా. చిన్న బిడ్డలకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి, వృద్ధులకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా.
యవనస్తులందరిని బట్టి మీకు వందనాలు ప్రభా. మీ చిత్తంలో వివాహంలో జరుగుటకు, మీ చిత్తంలో కెరియర్ తండ్రి వారు స్థిరపడుటకు సహాయం చేయండి ప్రభా. చిన్న బిడ్డలు తండ్రి చదువులందు, విద్య బుద్ధి జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. తల్లిదండ్రులకు సంతోష కారణమగు జనరేషన్ గా తండ్రి ఇప్పుడున్న బిడ్డలందరినీ మార్చండి ప్రభా. నీ సన్నిధిని ఇంకా ఎంతమంది అయితే ప్రభా రక్షణ లేక ఉన్నారు, నామకార్థ క్రైస్తవులుగా ఉన్నారు, అటువంటి వారందరినీ దర్శించండి తండ్రి. వారి హృదయములు తాకండి ప్రభా. నిజమైన వెలుగులోనికి వారందరూ ప్రవేశించుదురుగాక. నీ నామములోని మాధుర్యమును నా దేవాది దేవుడు రుచి చూసుకొని ఎరిగే భాగ్యమును వారికి దయచేయండి. యవనములో నీ కాడి మోయుట సులువని ఎరిగి ప్రభా ప్రతి ఒక్కరూ మీ యొక్క కాడి కిందికి వచ్చుదురుగాక. వారి ఆశీర్వాదములకు, వారి యొక్క జీవితములకు చుక్కాని నీవే అని ప్రభ తెలుసుకుందరు కాక. మేము అడిగిన దానన్నింటినీ పొందుకున్నామని విశ్వసిస్తూ తండ్రి, ఇంకా మర్చిపోయినవి ఏమైనా ఉంటే ప్రతిదాన్ని ఎరిగిన దేవుడు కనుక దయచే దేవుడు అని నమ్ముతున్నాను ప్రభా. ప్రతి కుటుంబమును పేరు పేరున ప్రభా ప్రార్థన అవసరతలు అడిగిన వారిని నీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచు సహాయం చేయమని, వారందరి అవసరతలను బట్టి విడుదల పొందుకున్నామని విశ్వసిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, రాత్రి వేళ సమయమైన పనులన్నీ ముగించుకుని పడకలకు వెళ్చుండగా నీ పరిశుద్ధమైన కిరణను కావలి నుంచి వేకువ లేచి నిన్ను స్తుతించుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభువును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you. Have a peaceful sleep. Good night all.